పేద నిరుపేద ప్రజలకు CM సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని MLA Gandra SatyanarayanaRao అన్నారు. భూపాలపల్లి పట్టణం మంజూరు నగర్లో ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భూపాలపల్లికి సంబంధించిన మొత్తం ముప్పై ఐదు మందికి సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు పద్నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల విలువైన చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ CM సహాయ నిధి ద్వారా పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుదామన్నారు.
R Pramod,
ఏంటి?
Raju,
జాబులా?
Kavya, Kavya, B Ganesh, Ajmeera Arun.